యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారండి? నిన్నటి దినాన మా దేవాలయంలో రెండు వివాహాలు జరిగినవి. మొట్టమొదటిది Diamond Jubilee. వివాహమై అరవై సంవత్సరాలు జరిగిన సందర్భంగా అరవయో సంవత్సరాల జూబిలీ వేడుకను జరిపి ఉన్నాం. రెండవది నూతనంగా మ్యారేజ్, వధూవరులు నూతనంగా వివాహం చేసుకున్నారు. ఈ రెండు పెళ్ళిళ్ళు పురస్కరించుకొని మా దేవాలయంలో ఈ చిన్న డెకరేషన్ చేయటం అనేది జరిగింది. ఈ డెకరేషన్ మీకు చూపిద్దామన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియోని నేను చేస్తూ ఉన్నాను. ఈ అరవై అరవై సంవత్సరాల డైమండ్ జూబిలీలో భార్యాభర్తలు అరవై సంవత్సరాల క్రితం వారు జరుపుకున్నటువంటి ఆ వివాహాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. దేవాలయంలో వారు తీసుకున్నటువంటి ఒప్పందం, దేవాలయంలో వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు, కష్టాల్లో, సుఖాల్లో, బాధల్లో, వేదనలో, శోధనలో ఎల్లప్పుడూ కలిసిమెలిసి ఉంటామని, క్రీస్తు సాక్షులుగా ఉంటామని చెప్పినటువంటి ఆ యొక్క వాగ్దానాలని మళ్ళా వాళ్ళ చేత చెప్పించి ఉన్నాం. గురువు ధరించే స్టోల్, స్టోలుతో వారి యొక్క చేతులను రెండు కలిపి తీర్థం జల్లి ఆశీర్వదించాం. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క డెకరేషన్ మీ కొరకు చూపిద్దామన్న ఉద్దేశంతో నేను మీ కొరకు ఈ చిన్న వీడియో చేస్తూ ఉన్నాను. పూజ అంతా అయిపోయింది, ప్రజలందరూ ఇళ్ళకి వెళ్ళారు. నేను మీ కొరకు, మీలో చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, ఫాదర్ అక్కడ డెకరేషన్స్ కానీ ఏమైనా దేవాలయంలో ఏమైనా ఉంటే మాకు చూపించండి అని అడుగుతూ ఉంటారు. కాబట్టి మీ కొరకు ఈ చిన్న వీడియోని చేశాను. వివాహానికి సిద్ధపడుతున్నటువంటి వారు ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి. వివాహం ఆల్రెడీ చేసుకున్న వారు మీరు కూడా అరవై సంవత్సరాలు Diamond Jubilee మీరు కూడా మీ ఇళ్లల్లో చేసుకోవాలని, భార్యాభర్తలుగా మీరు శాంతి సమాధానాలతో, ఆనందాలతో, సైతాను శోధనలకు దూరంగా ఉంటూ దేవుడికి ఇష్టమైన బిడ్డలుగా మీరందరూ జీవించాలని నేను మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఇదే సమయంలో మా దేవాలయంలో ఉన్నటువంటి కొన్ని క్రవత్తులు కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. కొన్ని సంవత్సరాలు, కొన్ని అయితే ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, వంద సంవత్సరాల ముందు ఉన్న క్రొవ్వొత్తులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది దేవాలయం యొక్క విశిష్టత. God bless you all. Amen.